మల్లాపూర్ న్యూ భవానినగర్లో కాటమయ్య టెంపుల్ దగ్గర గత దీన్ని చేస్తున్నారు. చేసిన గంట సేపట్లే మళ్ళీ పొంగుతున్నది. ఏదో పాతనాటి పైప్ లైన్ ఉన్నది. ఇప్పుడున్న జనరేషన్కు ఈ సైడ్ లైన్ సరిపోతలేదు. కావున అధికారులు స్పందించి దీన్ని లైన్ మారవాలని మా భవన్ నగర్, నాగలక్ష్మి నగర్, గ్రీన్ హిల్స్ కాలనీ మూడు కాలనీకి సంబంధించిన ఈ లైన్ ఉంది రోడ్డు. ఇక దేవాలయం కూడా ప్రతిరోజు మోరి పొంగడం వల్ల ఎవరు కూడా భక్తులు గుడికి రావట్లేదు. గుడి కూడా ఇబ్బందిలో ఉన్నది. కావున ఇక వచ్చే రాకపోకలు కూడా అంతరాయం ఏర్పడి ఈ కాలనీకి ఈ రోడ్డుకి రావాలంటే జనాలు చెప్తున్నారు. ఇక్కడ ఎవరు రావట్లేదు, పక్కకి తిరిగిపోతున్నారు తప్ప ఈ కాలనీకి ఎవరు రావట్లేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇళ్ళ వాళ్ళు కూడా ఈ మోరిలో వాసన భరించలేక అందరూ హాస్పిటల్ పాలై ఒక్కొక్కరు అందరూ హాస్పిటల్లో ఉన్నారు. గతం మొన్ననే ఒక అతను రాత్రి వామిటింగ్ అయి పోయినారు. చిన్నపిల్లలు స్కూల్ పోవాలంటే కూడా ఇబ్బంది పడి వాళ్ళు కూడా ఇక్కడ స్కూల్ పోలేకపోతున్నారు, వాళ్ళు ఇంట్లో ఉండిపోతున్నారు.
ఎవరు ఏం చేసేది ఏం లేదు.
ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎవరు ఎవరు
వృద్ధులు, మహిళలు, గర్భిణులు కూడా ఈ మోరిలోకి వెళ్ళి దాటలేక అవసరం పడుతున్నారు. ఒక మనిషికి ఒక మనిషి తోడు పట్టుకొని ఇద్దరు ముగ్గురు కలిసి ఈ రోడ్డు దాటుకుంటూ పోతున్నారు. కావున అధికారులు స్పందించి తక్షణంగా ఈ రోడ్డు వేయాలని మా కాలనీ వాసులు అందరూ కోరుతున్నాము. ఇప్పటికైనా ఇది వచ్చి కనీసం తాత్కాలికంగా ఉపశమనం కానీ విధంగా కనీసం ఈ మట్టి కూడా వేయట్లేదు. ఈ వారం రోజుల నుంచి ఈ మట్టి ఇట్లే ఉండిపోయింది. ప్రతిరోజు ఫోన్ చేయడం, కంప్లైంట్ చేయడం పోతున్నది తప్ప ఇది ఇంతవరకు ఎవరు పట్టించుకున్న నాథుడు లేడు. ఇక్కడ ఉన్న అధికారులు, ప్రభుత్వం మరి ఉన్నారా లేరా, మాకు తొందరగా ఈ సమస్య పరిష్కారం చేయాలని మేము కోరుతున్నాము.
రోజుల నుంచి రోజు మోరు మోగుతుంది. ఇవే నీళ్ళు మంచి నీళ్ళల్లో కూడా కలుస్తున్నాయి. డ్రైనేజ్ నీళ్ళు రానికి పోనీకి ఇబ్బంది.
ఏమో ఎన్ని రోజుల నుంచి సమస్య ఇది?
వారం 10 రోజులు అవుతుంది.
మరి ఎవరు వస్తలేరా?
ఎవరు వస్తలేరు, తీస్తున్నారు పోతురు కానీ అది గంట సేపట్లో మళ్ళీ వస్తుంది.
ఎందుకు వస్తుంది అట్లా మరి?
ఇట్లా చూస్తున్నా అంటూ పోతురు. మేము పట్టించుకుంటలేరు ఎవరు చెప్పినా కూడా. ఇళ్ళకి కూడా వస్తున్నాయి, మంచి నీళ్ళలో కలుపుతున్నాయి, అవే తాగుతున్నాం మేము.
ఎందుకు అట్లా సమస్య ఎందుకు వస్తుంది అట్లా?
మరి ఎవరు పట్టించుకుంటలేరు కదా, చెప్తున్నాం.
పోనీకి రానికి పిల్లలకి ఇబ్బంది అవుతుంది. డ్రైనేజ్లో కూడా కలుస్తుంది. మంచి నీళ్ళల్లో కూడా డ్రైనేజ్
లైన్ కూడా చిన్నగా అయిపోయింది, పబ్లిక్ ఎక్కువ అయిపోయింది. మరి ఎందుకో మీరు ఏం చేస్తే మారవాలి.
మీరు ఏమంటే లైన్ మారవాలంటారు ఇప్పుడు, అంతే కదా?
మరి మేము ఇట్లనే ఉండాలి, మాకు రోగాలు ఎక్కువ అవుతున్నాయి.
పెద్ద లైన్ కావాలి.
పెద్ద లైన్ కావాలి మాకు.
పిల్లలకు కూడా వస్తున్నాయి ఒక్కోసారి.
అట్లా గుడికి వచ్చేటోళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది, గుడికి వస్తలేరు, హాస్పిటల్ పాలవుతున్నాం మేము. మరి ఇట్లా ఈ ఇబ్బంది పడాలన్నా ఆ ఇబ్బంది పడాలన్నా ఎక్కడికి వెళ్ళేవాళ్ళు, మాకు పైసలు కూడా బాధ అవుతుంది. మాకు మోరి కావాలి, పెద్ద మోరి కావాలి అంతే.
నేనే ఈడ షాప్ పెట్టుకున్నా, హార్ట్ పేషెంట్.
ఒకటే మోరీల వాసన, ఇది వచ్చుడు చేసుడు మాకు ఇబ్బంది అవుతుంది గుడి ముందట. ఏంటి సార్, ఇన్ని రోజుల నుంచి ఫోన్లు చేస్తే కూడా ఎవరు రావడం లేదు.
రోగాలు వచ్చి వస్తున్నాయి.
ఇక్కడ వస్తున్నా వస్తున్నా అంటారు, ఎవరు వస్తలేరు. ఏంటిది అసలు ఈ కథ?
దగ్గర.